తెలంగాణలో ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్లో కల్లుగీత కార్మికులకు ప్రభుత్వం బడ్జెట్ కేటాయింపు పెంచాలి అని తెలంగాణ జై గౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పంతంగి వీరస్వామి గౌడ్ శుక్రవారం సూర్యాపేట జిల్లా కేంద్రం నుండి తన కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరపున డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు ప్రవేశపెట్టిన రాష్ట్ర బడ్జెట్లో కల్లుగీత కార్మికుల సంక్షేమానికి కేవలం అరవై ఎనిమిది కోట్లు, నిరాశకు ఇరవై ఐదు కోట్లు మాత్రమే కేటాయించారు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి గారు కాటమయ్య రక్షణ కవచం ఆవిష్కరణ సభలో కల్లుగీత కార్మికులందరికీ ఉచితంగా సేఫ్టీ మోకులు ఇస్తామని తెలిపారు. రెండు లక్షల యాభై వేల మంది సభ్యత్వం కలిగి ఉన్న వారిలో లక్ష మందికి ఇచ్చిన తొంభై కోట్లు అవసరం పడతాయి. నెక్లెస్ రోడ్లో ఉన్న నీరా కేఫ్ కు అనుబంధంగా జిల్లాలో ఏర్పాటు చేసిన మిషనరీకి మరియు దీన్ని అన్ని జిల్లాలకు విస్తరించడానికి కనీసం వంద కోట్ల బడ్జెట్ రుణాలు తదితర సంక్షేమం కోసం తగిన బడ్జెట్. అందుకని ప్రభుత్వం పునరాలోచించి బడ్జెట్ కేటాయింపులు పెంచాలి. రాష్ట్ర వ్యాప్తంగా చెట్ల పెంపకానికి భూమి, కల్లుకు మార్కెట్, నీరా, తాటి ఈత ఉత్పత్తుల పరిశ్రమలకు ఐదు వేల కోట్లు కేటాయించాలని గత అనేక సంవత్సరాలుగా కల్లుగీత కార్మిక సంఘాలు మరియు గౌడ సంఘాలు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాయి. ఈ ప్రభుత్వమైన కనీసం ఐదు వందల కోట్లు కేటాయిస్తుందని ఆశతో ఎదురు చూశాం, కానీ నిరాశ మిగిల్చిందని తెలిపారు.
మీడియా మిత్రులకు, పత్రికా విలేకరులకు నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. తెలంగాణ రాష్ట్రంలో నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు గీత కార్మికులకు బడ్జెట్ కేటాయింపు చాలా తక్కువగా ఉన్నది. బడ్జెట్లో గీత కార్మికులు ఎంతోమంది ముప్పై మూడు జిల్లాల్లో తన ప్రాణాలను కూడా కోల్పోతున్నారు. వివిధ తాటి ఈత వనరులు కూడా ఇవ ఇళ్ల ప్లాట్లో పోయి చాలా వరకు నష్టపోతున్నారు. వారి అభివృద్ధికి, వారి గీత కార్మికుల మనుగడకు ప్రభుత్వం గత ఐదు సంవత్సరాల నుంచి కూడా మేము ప్రభుత్వాలకు వినతి పత్రాలు వివిధ నుంచి మేము అందరం కూడా వారికి ప్రభుత్వాలకు తెలియపరుస్తున్నాం. బడ్జెట్లో కనీసం ఒక ఐదు వందల కోట్లు ఇస్తే బాగుండేది, కానీ మాకు తక్కువ బడ్జెట్లో నీరు గార్చినాం. ప్రతి ఒక్క జిల్లాకు మినిమం ఒక వంద యాభై కోట్లు ఉత్పత్తులు, తాటి ఈత వనరులు పెంచడం కానీ, భూములు కేటాయించడం కానీ, మోకు వాళ్ళకు ఉచితంగా ప్రాణాలు పోకుండా ఉచితంగా మోకు ముస్తాలు కూడా గత ముఖ్యమంత్రి గారు పదిహేను రోజుల క్రితం కూడా మీటింగ్లో చెప్పడం జరిగింది. తాటి నీర ఉత్పత్తికి, నీర అభివృద్ధికి, పరిశ్రమలకు, ప్రతి జిల్లాకు డెవలప్మెంట్కు కనీసం ఒక ఐదు వందల కోట్లైనా బడ్జెట్లో కేటాయిస్తే బాగుండేది. నిన్న బడ్జెట్ చాలా తక్కువగా ఉన్నది. కావున డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారు మరి ఒకసారి ఆలోచించి మరి గీత కార్మికులకు వారి సంక్షేమానికి ప్రభుత్వం పెద్దపీట వేస్తుందని బడ్జెట్లో ఒక ఐదు వందల కోట్లు పెంచాలని, మళ్ళీ పునర్పరిశీలించి బడ్జెట్ను పెంచి కేటాయించాలని. నా పేరు పంతంగి వీరస్వామి, జయగౌడ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ పంతంగి వీరస్వామి నా పేరు.